Shyamala గారు ఉన్నారు. లాస్ట్ టైం అయితే చాలా ఇష్యూస్ ఫేస్ చేసినారు. ఒకసారి తనతో మాట్లాడదాం ఈసారి ఇప్పుడు ఎట్లున్నాయో. నమస్తే అమ్మ.
నమస్తే మా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
Last time సో లాస్ట్ టైం మీరు చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేయడం జరిగింది, మీ జోనీలను కొట్టడం జరిగింది, లాఠీ చార్జ్ జరిగింది. సో ఇప్పుడు ఎట్లుంది?
చాలా బాగుంది. చాలా ప్రభుత్వము, ఆ పోలీస్ డిపార్ట్మెంట్, ప్రతి యంత్రాంగము బాగా, అంటే గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎటువంటి సంఘటనలు జరగొద్దని గైడ్ లైన్స్ ఇచ్చారని తెలిసింది. దానికి మేము ప్రభుత్వానికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ ప్రతినిధులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే బలకంపేట జరిగిన ఇష్యూ ఇక్కడ జరగొద్దని స్పెషల్ అధికారులని అడిషనల్ అడిషనల్గా చాలామంది ఇన్ఛార్జెస్ని వేయడం జరిగింది. అలాగే ప్రతి క్యాబినెట్ ర్యాంకింగ్ ఒక లాంటి మీటింగ్ కమిటీ ఏర్పాటు చేశారు. ఫస్ట్ టైం అలా రౌండ్ టేబుల్ సమావేశంలో మాకు పెద్దపీట వేయడం. అలాగే ఇప్పుడు చూస్తున్నారు ఎంత లాంఛనంగా శివశక్తులు బోనాలు తెచ్చుకొని బోనాలు ఎత్తుకుంటున్నారో. తెలంగాణ మొత్తంలో లక్ష మంది ఉండగా ఇక్కడ ఈ ఈ రోజు ఒక పదివేల ఇరవై వేల మంది బోనాలు శివశక్తులు తేవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ హ్యాపీగా రావాలనే ఉద్దేశంతో నిర్వర్తించారు. చాలా సంతోషంగా ఉంది.
పోలీసు వాళ్ళ తీరు ఎట్లుందన్న? పోలీసు వాళ్ళ తీరు ఎట్లుందన్న? లాస్ట్ టైం లాస్ట్ టైం మనకి మీ పైన లాఠీ లాఠీ చార్జీలు జరగడం ఇప్పుడు ఎట్లుంది?
ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా పోలీస్ వాళ్ళని ఫ్రెండ్లీ పోలీస్ అనేది ఉండేది, కానీ అంతగా అనిపించలేదు. ఫస్ట్ టైం ఇప్పుడు ఈ ఇప్పటి నుంచి ఫస్ట్ టైం ఫ్రెండ్లీ పోలీసులు అనే ఫీలింగ్ కలిగింది. Thank you so much.